శ్రావణ మాసంలో మరో ముఖ్యమైన పండుగ అనొచ్చు, చాలా మంది ఆచరించే విధానం అనుకోవచ్చు, నాగుల పంచమి. ఈ నాగుల పంచమి ఎందుకు చేస్తారు శ్రావణ మాసంలో? నాగుల చవితి కూడా వస్తుంది కదా, మరి దానికి దీనికి ఏమిటి వ్యత్యాసం ఏమిటి, దాని గురించి చెప్పండి.
అంటే ఈ శ్రావణ మాసంలో కూడా చవితి, పంచమి 2 ఆచరించే వాళ్ళు ఉంటారు.
ఓకే,
మనకి కార్తీక మాసంలో చవితి, పంచమి.
చవితి వస్తుంది.
కొంతమందికి అసలు చవితి ఉండదు. పంచమి చేసే సాంప్రదాయమే ఉంటుంది.
వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ. తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా నాగుల పంచమే చేస్తారు వాళ్ళు. మిగతా ఆంధ్ర రాయలసీమలో మాత్రం చవితి, దాంతో పాటు పంచమి రోజు కూడా కొన్ని ఉంటాయి వాళ్ళకి.
నాగుల చవితి చేస్తారు.
అసలు ఎందుకు ఈ నాగుల చవితి చేస్తారు? అసలు ఒక విషపూరితమైన ఒక జంతువుకి ఏంటిది ఆరాధన? పుట్టకి పాలు పోసేవాళ్ళు, శిలలకి, విగ్రహాలకి నాగశిలలు ఉంటాయి, వాటికి ఆరాధన చేసేవాళ్ళు. అంటే ఇది భార్యాభర్తలు అన్యోన్యత కోసము, బిడ్డల కోసము, వివాహం ఆలస్యమైన వాళ్లే కాదు, ప్రతి సంవత్సరం కుటుంబ సాంప్రదాయం అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఒకప్పుడు భారతదేశం మొత్తము కూడా పంట ఆధారంగానే ప్రతి ఒక్కళ్ళు జీవించేవాళ్ళు, పంట మీదే ఆధారపడేవాళ్ళు. కాబట్టి పంట పొలాల్ని పాములు రక్షిస్తాయి. ఎలా రక్షిస్తాయి అనే సందేహం వస్తుంది అందరికీ. ఎలుకలు ఏం చేస్తాయి అంటే పంటను నాశనం చేసి కలుగులు ఏర్పాటు చేసుకుని కలుగుల్లోకి వెళ్తాయి, వాటిని మనం తీయలేం, చేయలేం.
లోపలికి వెళ్ళిపోతాయి. అవును.
ఎంత పొగబెట్టినా అది కలుగు లోపలికి పెట్టుకొని వెళ్ళిపోతుంది. కానీ పాము మాత్రం వెళ్ళి దాన్ని పొలాల నుంచి తరిమేస్తుంది. పాము లోపలికి వెళ్ళగలుగుద్ది కదా, దానికంటే ఈజీగా వెళ్ళగలుగుద్ది.
అవును.
వాటిని పారిపోయేలాగా చేస్తుంది. ఇక్కడ మనం మరి ఈ శ్రావణ మాసంలో పంట పొలాలు వేసే సమయం నార్లు అయిపోయి నాట్లు వేస్తారు. నార్లు వేరు, నాట్లు వేరు.
అవును.
కొంచెం పెరిగా వాటిని తీసి పర్మనెంట్గా నాట్లు వేస్తారు.
తీసి నాట్లు వేస్తారు.
ఇది ఒక పల్లెటూర్ల వాళ్ళకి, వ్యవసాయ సంబంధమైన వాళ్ళకి ఈ వ్యత్యాసం తెలుస్తుంది. ఆ వేసినప్పుడు ఈ శ్రావణ మాసం కాబట్టి మన ఋషులు ఏం చేశారంటే ముందే కృతజ్ఞతగా మా పంట పొలాల్ని రక్షించు స్వామి అనే దానికి సంకేతంగా శ్రావణ మాసంలో ఆ పాలు పోయటం, చలివిడి పెట్టటం, ఆ ప్రదక్షిణలు చేయటం, వారు పోయటం, వస్త్రాలు సమర్పించటం ఇవి చేస్తారు.
ఓకే.
ప్రతి పండగ కృతజ్ఞతతో కూడుకుంది భగవంతుడికి. అలానే మనం ప్రకృతిలో మనకు సహాయం చేస్తున్న ప్రతి జీవికి కూడా కృతజ్ఞత. సంక్రాంతి వచ్చే వరకు ఎద్దుల్ని ఆవుల్ని పూజించటం, ఇప్పుడు ఈ సమయం వచ్చే వరకు నాగులని పూజించటం ఇంటి సాంప్రదాయంగా.
అవును.
ఇది ఎంత ఆచారం ఉంటుందంటే కొంతమంది ఇళ్లలో చాలా ఎక్కువగా ఉంటాయి నియమాలు.
తలస్నానం చేశాక దువ్వెన పెట్టకూడదు. సాంప్రదాయంగా తయారవ్వాలి. చెప్పులు వేసుకోకూడదు. అలా రోడ్డెంబటి వెళ్ళాలి ఆలయానికి. వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళా స్నానం చేసే సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది చెయ్యరు, ఇంటి దగ్గర తయారై వెళ్తారు, వాళ్ళ ఇంటి సాంప్రదాయం. కొంతమంది మళ్ళీ అక్కడ స్నానం చేస్తారు. ఆ పుట్టక పెట్టే చీర ప్రత్యేకంగా ఉంటుంది. నాగుల చీర అని ఉంటుంది మా వైపు అయితే రాయలసీమలో. ఆ చీరను కూడా కొంతమంది అలానే పెడతారు, కొంతమంది ఏమో నీళ్లలో బాగా పిండి అక్కడే అది సమర్పిస్తారు.
ఓకే.
అది ఒక్కొక్కరి సాంప్రదాయం ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఒక్కొక్క రకంగా ఉంటుంది.
అలాగే నాగుల నువ్వుల పిండి ఎందుకు పెడతారు, చలివిడి ఎందుకు పెడతారు? మనకి ఆషాఢ మాసం సగం వరకు కూడా వేసవి కాలం అనేది ఉంటుంది. ఒంట్లో ఎక్కువగా వేడి ఉంటుంది, అవునా? ఈ వేడిని తగ్గించుకోవాలి అని అంటే చలివిడి అవసరం.
అవును.
అలాగే బయట అంతా చల్లగా ఇప్పుడు చూసారు కదా, ఎంత వర్షాలు 10-15 రోజులైనా పడుతూ ఉన్నాయి.
అవును.
ఒంట్లో ఉష్ణ శాతం పెరగాలి అంటే నువ్వులతో తయారు చేసిన పదార్థాల్ని తినాలి. మన ఋషులు ఎంత గొప్పవాళ్ళు అంటే ప్రసాదంగా అదే పెట్టు, అదే నువ్వు స్వీకరించు అనేది ఇక్కడ చెప్తారు. అలా ఇవి పెట్టడానికి కారణం అది. అలాగే పోగుదారం అని వేస్తారు. ఇంటి దగ్గర పోగులు తయారు చేసుకొని ఒకటి పుట్టక అలాగే వదిలేస్తారు, ఒకటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కటి ధరిస్తారు.
ధరిస్తారు.
ఉపవాసం ఉండాలి, భూశయనం అనేది ఉండాలి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు అనారోగ్య రీత్యా చాలా మంది కఠిన ఉపవాసం చెయ్యొద్దు,
అంటే ఉపవాసం అంటే అమ్మా కంప్లీట్ గా అసలు ఏమీ తినకుండా ఉండటమా, లేకపోతే పండ్లు అలాంటివి ఏమన్నా
తినవచ్చు. అందుకే అస్సలు తినకుండా ఉంటే పాపం వస్తుంది. ఎందుకంటే శరీరాన్ని కష్టపెట్టకూడదు. అందులో ఇప్పుడు మన ఆహారపు అలవాట్లు, మన జీవిత అలవాట్లన్నీ మారిపోయాయి. కాబట్టి శరీరం అంత దృఢంగా ఎవరికీ లేదు. అందులో థైరాయిడ్, షుగర్, బీపీ, మైగ్రేన్ లేని మనిషి అంటూ లేరు భూమి మీద. 90 మంది ఉంటారు 100 మందిలో.
అవును.
మరి ఉపవాసం చేస్తే శరీరం ఏమవుతుంది? కాబట్టి సాత్విక ఆహారాన్ని స్వీకరించండి. టీలు, కాఫీలు తాగకూడదు.
ఓకే.
అవి యాసిడ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి కడుపులో. కాబట్టి పాలు, ఇంకా అసలు కాచని పాలైతే చాలా మంచిది, పచ్చివి ఆరోగ్యానికి మంచి చేస్తుంది.
పచ్చివి.
లేదు పాలైనా కానీ గోరువెచ్చగా పంచదార లేకుండా తాగితే చాలా మంచిది. పండ్లను తీసుకోవాలి. ఎలాంటి పళ్ళని? సిట్రిక్ యాసిడ్ ఉన్న పళ్ళని స్వీకరించకూడదు. ఎందుకంటే కడుపు ఖాళీగా ఉండి అది గ్యాస్ ఫామ్ చేస్తుంది.
ఉప్పు.
కాబట్టి అరటిపళ్ళు, పచ్చి కొబ్బరి, కొబ్బరి నీళ్లు ఇలాంటివి స్వీకరించవచ్చు. కొంతమంది అమ్మ మేము ఉద్యోగం చేస్తాం, ఇవన్నీ కావు, పాలు పోసి వెళ్తాం, మా పరిస్థితి ఏంది అంటే ఉల్లి, వెల్లుల్లి, బియ్యానికి సంబంధించిన ఆహార పదార్థాలని పక్కకు పెట్టి గోధుమకు సంబంధించిన ఏ ఆహార పదార్థమైనా కొంచెంగా స్వీకరించాలి.
ఓకే.
ఎక్కువగా స్వీకరిస్తే ఏమవుతుంది అంటే మనం ఆ రోజు చేసిన పూజా ఫలితం అనేది మనకి నిద్ర వస్తుంది. అది తమోగుణ ప్రధానమైనది. పూజ చేసేటప్పుడు తమో గుణం ఆవరించకూడదు.
అది చాలా చాలా ప్రమాదకరమైనది తమోగుణం. కాబట్టి ఇటువంటి ఆహార పదార్థాలని స్వీకరిస్తూ ఈ నాగుల చవితిని చేయరు. మరి ఉపవాసం చేశాము, సాయంత్రం భోంచేయవచ్చా చాలామంది. సరే మీకు ఓపిక లేదు, కొంతమంది ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సందేహం ఉంటుంది. వాళ్ళు మీరు సాయంత్రం పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకొని బాగా మంచి భోజనం వండుకొని అప్పుడు నాగులకి చెప్పుకోవాలి, స్వామి నా శరీర దారుఢ్యం లేదు, నేను భోంచేస్తున్నాను అని చెప్పి ఆ భోజనాన్ని స్వీకరించటం.
ఓకే.
మరుసటి రోజు స్వామికి ఏమేంటి పాయసం, పులిహోర ఇలాంటి ఆహార పదార్థాలన్నీ తయారు చేసుకొని మరలా కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి మనం తోరం కట్టుకొని ఉంటాం. ఆ తోరాన్ని అక్కడే విసర్జించి ఏదైనా ఒక వృక్షం మీద వేసి ఈ నైవేద్యాన్ని నివేదించి నేను నా పూజను పూర్తి చేస్తున్నాను అని ముక్కొని ఇంటికొచ్చి మళ్ళా భోంచేయటం, ఆ భర్త యొక్క పాదాల్ని మొక్కటం.
ఓకే.
కొన్ని ప్రాంతాలలో పంచమి రోజు గరుడ పంచమి అంటారు. అలాగే ఆ రోజున నోము కూడా ఉంటుంది, గౌరీ నోము కొంతమందికి. కొంతమందికి ఏంది చాలా మందికి ఉంటుంది ఆ నోము అనేది. ఆ నోము నోచుకునే సాంప్రదాయం ఉంటుంది. అలా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి, ఎవరి ఇంటి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేసుకోవాలి. అమ్మ మరి మాకు చవితి రోజు వీలవ్వలేదు, మహిళలు కదా, ఏదైనా ఆదివారం చేసుకోవచ్చు.
మరి ఎలా? ఓకే. ఏ ఆదివారం అయినా నాగుల చవితి చేసుకోవచ్చు.
ఏ శ్రావణ మాసంలో ఏ ఆదివారమైనా చేసుకోవచ్చు నాగుల చవితిని.
నాగుల చవితిని.
అయితే ఇక్కడ ఏంటిది, మనం ఆదివారం పాలు పోసి భగవంతుడికి నైవేద్యం కూడా ఆ రోజే. ఎప్పుడైనా చవితి రోజు చేస్తే అన్నీ ఉడకబెట్టనివి పెడతారు. పెసరపప్పు నానబెట్టింది, చలివిడి వేయించరు, బియ్యం కానీ ఏవైనా, నువ్వుల పిండి వేయించరు, అలా పచ్చివే తయారు చేసి పెడతారు.
ఓకే.
మరుసటి రోజు ఏంటిది అంటే అన్ని ఉడకబెట్టినాయి, గుగ్గుళ్ళు, శనగలు కానీ అలసందలు కానీ ఏవైనా ఉడకబెట్టినవి ఆహార పదార్థాలు. అంటే ముందు రోజు ఉపవాసం చేస్తాం కాబట్టి ఉడకబెట్టినవి కూడా తినొద్దనే దానికి ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఓకే.
మరుసటి రోజు ఉపవాసం విరమిస్తున్నాం కాబట్టి ఉడకబెట్టినవన్నీ కూడా, అంటే మన జీర్ణ వ్యవస్థకి ప్రసాదాలకి లింక్ చేశారు చూడు మన పెద్దవాళ్ళు. అసలు వాళ్ళ యొక్క ఆ ఆలోచనకి, వాళ్ళ యొక్క ఆ యొక్క అంటే వాళ్ళు చేసి అనుభవించి మంచిని మనకు అందించారు.
అవును.
అలా ఈ నాగుల చవితిని ప్రతి ప్రాంతంలోనూ అంటే చాలా వరకు చేసుకుంటారు. ఇప్పుడు కొంతమంది కార్తీక మాసంలో మేము మా బిడ్డల దగ్గరికి వెళ్తున్నాం, శ్రావణ మాసంలో చేసేసి వెళ్తాం, ఎందుకంటే అక్కడ మనకు అవకాశం ఉంది. అలా చేసుకోవచ్చు. భగవంతుడు ఎప్పుడు కూడా నువ్వు నాకు ఇప్పుడే చెయ్యని చెప్పడు. నీది నీ సాంప్రదాయం కార్తీక మాసంలో కదా, ఇప్పుడు ఎలా చేస్తావని అడగడు. నీ భక్తికి మెచ్చుతాడు, అయ్యో అప్పుడు మిస్ అవుతుంది, ఇప్పుడు చేస్తాను స్వామి అనేది. అలా ఎవరైనా కానీ ఏదైనా భయపడకూడదు. పూజ ఆరాధనప్పుడు చెయ్యలేకపోయామే ఏం జరుగుద్దో అని భయపడకూడదు. భగవంతుడు కదా, మనల్ని ఏం కొట్టడు తిట్టడు కదా, మన పరిస్థితి ఆయనకి తెలుస్తుంది. కాబట్టి చంటి బిడ్డలు ఉన్నవాళ్ళు, వృద్ధులు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, గర్భవతులు ఉపవాసం చేయకూడదు.
రైట్.
చక్కగా భోజనం చేయొచ్చు. పాలు పోసొచ్చే వరకు ఉండి, తర్వాత వంట చేసుకొని నేను చెప్పా కదా! అల్లం, ఉల్లి, వెల్లుల్లి, మసాలా పదార్థాలు లేకుండా చక్కగా అన్నం, పప్పు, కూరలు ఇలాంటివి స్వీకరించవచ్చు.
చాలా చక్కగా వివరించారు. నాగుల చవితి ఒకవేళ మీరు చేసుకోలేని పక్షంలో, ఆ రోజు ఒకవేళ చేసుకోలేకపోతే ఏ రోజు చేసుకోవచ్చు, దాని విధానం ఏమిటి, ఎందుకు చేసుకోవాలి, దానివల్ల వచ్చే పుణ్య ఫలితం ఏ విధంగా ఉంటుంది, చాలా బాగా వివరించారు రమాదేవి గారు. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయా? ఉంటే కనుక కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా అమ్మకు సంబంధించి మీరు ఇంకేమైనా కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారా? తప్పకుండా వాటి గురించి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.